నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎస్ కిరణ్ కుమార్. నేను Amadalavalasa Krishi Vigyan Kendra లో సస్య పోషణలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం సేంద్రియ వరి సాగు విధానం గురించి తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో ఈ రసాయనిక ఎరువులు అలాగే ఈ హానికారక రసాయనాలు ఎక్కువగా వాడటం వలన మనకి ఈ మనుషుల మీద ఆరోగ్యం పైన ఎక్కువగా హానికారక రసాయనాలు అనేవి ఈ ఆహార పదార్థాల ద్వారా లోపలికి రావడం జరుగుతుంది. దానివలన మనకి క్యాన్సర్ సంబంధించినటువంటి వ్యాధులు వచ్చి మనం ఎంతో ఆరోగ్యాన్ని మనం నష్టపోతూ ఉన్నాము. సో వాటిని అధిగమించడానికి మనం ఈ సేంద్రియ వ్యవసాయాన్ని అనేది ఎంతగానో ఆచరించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దాంట్లో భాగంగానే మనము విత్తన శుద్ధి దగ్గర నుంచి అలాగే మళ్ళీ సస్యరక్షణ, అలాగే మన ఎరువుల యాజమాన్యం, అలాగే కలుపు యాజమాన్యం కూడా అన్ని సేంద్రియ విధానంలోనే అలాగే సేంద్రియ పద్ధతుల్లోనే చేయడం అనేది మనం ఈ పద్ధతిలో చేయాల్సినటువంటి ముఖ్యమైన విషయం. అందుకు గాను మనం ఈ రకాల ఎంపిక దగ్గర నుంచి కూడా మనం జాగ్రత్తలు అనేవి వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇందులో భాగంగానే ఈ సేంద్రియ వ్యవసాయం అనగా ప్రధానంగా కూడా మనం ఈ హానికారక రసాయనాలు అనేవి వాడకుండా ప్రధానంగా మనం జంతు సంబంధమైన అలాగే వృక్ష సంబంధమైనటువంటి పదార్థాలను వాడి మనం ఈ ఎరువుల యాజమాన్యం కానీ, కలుపు యాజమాన్యం కానీ, నీటి యాజమాన్యం కానీ అన్నింటినీ కూడా మనం ఈ సేంద్రియ విధానంలోనే చేసినట్టయితే దాన్ని సేంద్రియ వ్యవసాయం అని అంటాము. దీంట్లో మనకి ఎటువంటి హానికారక రసాయనాలు ఏమీ లేకపోవడం వలన మనము ఈ ఆరోగ్యం అనేది ఎంతగానో మనం కాపాడుకోవచ్చు. దీంట్లో విత్తన శుద్ధికి వచ్చినప్పటికీ మనం ఈ వరి విత్తనానికి సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ అనే ఒక శిలీంధ్రాన్ని పొడిని ఒక 10 గ్రాములు 1 కిలో విత్తనానికి కలిపి పొడి విత్తన శుద్ధి చేసుకోవచ్చు. అలాగే దాన్ని మనం తడి విత్తన శుద్ధి విషయానికి వచ్చినట్టయితే ఇదే మందుని 1 లీటర్ నీటిలో కలిపి 1 కేజీ విత్తనానికి మనం ఆ విత్తనాన్ని నీటిలో నానబెట్టి తర్వాత మండికట్టి కూడా మనం విత్తుకోవచ్చు. అలాగే నారుని మనం నాటినట్టయితే ఇదే సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ అనే మందుని లీటర్ నీటికి కలిపి ఆ నారుని ఆ నారు తాలూకు వేళ్ళని మనం ఈ మందు కలిపిన ద్రావణంలో ముంచి తర్వాత దీన్ని నాటుకున్నట్టయితే చాలా వరకు ఆరంభ దశలో వచ్చినటువంటి ఈ తెగుళ్ళని మనం కొంతవరకు కూడా అరికట్టవచ్చును. అలాగే ఈ ఎరువుల యాజమాన్యం విషయానికి వచ్చినట్టయితే ఈ సేంద్రియ వ్యవసాయంలో ప్రధానంగా కూడా తొలకరి వచ్చిన వెంటనే, అంటే తొలకరి వర్షాలు పడగానే 15 కేజీల ఏదైనా ఒక జీలుగు కానీ కట్టిజొనుము కానీ ఈ పచ్చిరొట్ట ఎరువుల్ని మనం వేసి మనం పూత దశలో వాటిని నేలలో కలిగి ఉన్నట్టయితే మనం చాలా వరకు ఈ సేంద్రియ పదార్థాన్ని నేలకు అందించవచ్చు. అలాగే ఈ నత్రజనిని కూడా మనం అందించే వాళ్ళం అవుతాము. ప్రధానంగా కూడా ద్రవజీవామృతం అనేది 200 లీటర్లు ఒక ఎకరాకి సరిపోయినట్టు 2 సార్లు లేదా 3 సార్లు మన తాలూకు అందుబాటులో బట్టి 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి, అలాగే 35 నుంచి 45 రోజులకు ఒకసారి మనం పిచికారీ చేసుకున్నట్టయితే మనం ఈ ఎరువుల యాజమాన్యాన్ని కూడా సక్రమంగా చేసినట్టు అవుతాం. అందులో సేంద్రియ విధానంలో వరి సాగు చేసినప్పుడు అజొల్లా అనేది ఎంతగానో మనకు ఉపయోగపడుతుంది. ఈ అజొల్లాని మనం ఈ నీటిలో మనం ఈ వరి వేసినప్పుడు నీటి మట్టాన్ని ఉంచుతాం కాబట్టి అజొల్లాని మనం వేసినట్టయితే ఆ కలుపు అనేది పెరగకుండా ఉంటుంది. దీంతో పాటు మనం ఏదైనా వరిని వరుసల్లో విత్తినప్పుడు దానికి మనము ఈ కట్టిజొన్న విత్తనాలు కానీ లేదనుకుంటే జీలుగు విత్తనాలు కానీ వరుసల్లో వేసి దానిని కోనోవేటర్ సహాయంతో మనం తొక్కించినట్టయితే నేలకు మనకు సేంద్రియ పదార్థంతో పాటు మనకి కలుపును కూడా మనం సమర్థవంతంగా అరికట్టగలుగుతాము. అలాగే మనం ఈ నీటి యాజమాన్యంలో ప్రధానంగా మనం నాటినప్పటి నుంచి అలాగే మొన తిరిగినంత వరకు కూడా 5 సెంటీమీటర్ల నీటి మట్టాన్ని మనం వరిమడిలో ఉంచాలి. అలాగే ఈ మొన తిరిగినప్పటి నుంచి మళ్ళీ దుబ్బు చేసే వరకు కూడా మనం 3 సెంటీమీటర్ల వరకు నీటిని ఉంచాలి. దుబ్బు చేసిన తర్వాత నుంచి అంటే అంకురం వచ్చినప్పటి నుంచి గింజ గట్టిపడే దశ వరకు కూడా 5 సెంటీమీటర్ల నీటి మట్టాన్ని ఉంచి, అలాగే ఈ అంకురం గింజ గట్టిపడినప్పటి నుంచి అలాగే కోత కోసే ముందు వరకు 10 రోజుల ముందు వరకు కూడా నీటి మట్టాన్ని నిదానంగా తగ్గించి ఆ తర్వాత పొలాన్ని ఎండగట్టినట్టయితే మనం ఈ నీటి యాజమాన్యాన్ని కూడా చక్కగా చేయడం వలన మన కలుపును కూడా సమర్థవంతంగా అరికట్టగలుగుతాము.